హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా రోజు దేవుణ్ణి కోరుకుంటాను. ఈ పూ ఈ పూజ అంగారక పూజ అన్నమాట. ఈ పూజకి కావాల్సింది గంధం, ఒక ప్లేట్ అండ్ ఎర్ర కందిపప్పు కావాలి. మీ ఇంట్లో ఏ ప్లేట్ ఉన్నా పర్వాలేదు, స్టీల్ తప్పించి ఏ ప్లేట్ ఉన్నా పర్వాలేదు. నేను ఈ గంధాన్ని పెర్ఫ్యూమ్ వేసి కలుపుకున్నాను. మీ దగ్గర మీ దగ్గర ఉన్న రోజ్ వాటర్ కానీ అత్తరు ఏది వేసైనా కలుపుకుంటే సువాసనతో ఉంటుంది కనుక నేను పెర్ఫ్యూమ్ వేసి గంధాన్ని కలుపుకొని ఇలా ముగ్గు వేసి ఇందులో రెడ్ కందిపప్పు వేశాను. రెడ్ కందిపప్పు అంగారకకి చాలా ఇష్టమైన దినుసు, అందుకనే ఇలా వేసుకొని అంగారకుడికి దీపం పెడితే చాలా మంచిది. నేను తొమ్మిది ఒత్తులతో దీపం పెట్టాను. రెండు కుబేర దీపాలు తీసుకున్నాను. మీ దగ్గర ఏ దీపాలు ఉన్నా పర్వాలేదు, అందులో రెండు రెండు దీపాలు కంపల్సరీ పెట్టాలి. అందులో రెండు దీపాల్లోని తొమ్మిదేసి ఒత్తులు వేసి నువ్వుల నూనె కానీ ఆవాల నూనె కానీ నెయ్యి కానీ ఏది మీ ఇంట్లో ఉంటే అది పోసుకొని అంగారకునికి దీపం పెట్టి మనసులో కోరిక కోరుకోవాలి. తండ్రి, మాకున్న అప్పులన్నీ తీరిపోవాలి, లేకపోతే మీకు ఇంకేదైనా సమస్య ఉన్నా తప్పకుండా తీరుతుంది. ఇలా దీపం అంగారకునికి పెట్టుకొని అంగారక రుణ విమోచక సూత్రం ఉంటుంది, అది తొమ్మిది సార్లు చదువుకుంటే చాలా మంచిది. ఆ మంత్రాలన్నీ నేను కింద పెడతాను, వీలుంటే ఎక్కడ వెతుక్కోకుండా శుభ్రంగా ఇక్కడే చూసుకొని చదివేసుకోండి. ఇలా తొమ్మిది మంగళవారాలు చేస్తే చాలా మంచిది. కాకపోతే నేను తొమ్మిది మంగళవారాలు చేయడం లేదు, ఒక్క మంగళవారమే చేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు అంగారక చతుర్థి అన్నమాట. అందుకని స్పెషల్గా అంగారకుడికి పూజ చేసుకున్నాను. చాలా మంచి రోజు. కొన్ని మంత్రాలు కూడా ఉన్నాయి కదా, అవన్నీ చదువుకుంటే చాలా మంచిది. మీరందరూ ఈ పూజ చేసుకొని మీకున్న కష్టాలన్నీ తొలగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీమాత్రేయే నమః. ఈ పూజను మీరు ఏ మంగళవారం రోజైనా చేసుకోవచ్చు. ఈ అంగారక చతుర్థి రోజే కాకుండా ఏ మంగళవారం అయినా మొదలుపెట్టి తొమ్మిది మంగళవారాలు వీలుంటే తప్పకుండా చేసుకోండి. కనీసం ఒక్క మంగళవారం రోజైనా తలార స్నానం చేసి శుచిగా అంగారకుడికి దీపం పెట్టుకొని నూట ఎనిమిది సార్లు అంగాకర మంత్రం తప్పకుండా చదువుకోండి. మీకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి.